షాపింగ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ముఖ్యంగా మన ఆడవాళ్ళు. సో మన ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. బట్ నాకు ఇష్టము ఇలా విండో షాపింగ్ కానీ, లేదంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవి ఆ షాప్ ఈ షాప్ తిరిగి ఏదో ఒకటి కొనుక్కోవాలని చెప్పేసి ఆ టైప్ అయితే నేను అస్సలు కాదు. మ్యాక్సిమం నేను ఆన్లైన్ షాపింగ్ చేస్తాను. మింట్రా, అజియో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలా ఆన్లైన్ షాపింగ్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే హ్యాపీగా ఇంట్లో పడుకొని ఫోన్ స్క్రోల్ చేస్తూ మనకి నచ్చినవి సేవ్ లిస్ట్లో పెట్టుకొని మళ్ళీ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. కొనడం కన్నా ఎక్కువ లైకులు కొట్టి పక్కకు పెట్టుకున్న డ్రెస్సెస్ చాలా ఉంటాయి. సో ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి మా అక్క బయటికి వెళ్దాంరా, వరలక్ష్మి వ్రతం ఉంది, బల్క్లో శారీస్ తీసుకుందాము వెళ్దాము వస్తావా అంటే, సో మా అక్కతో పాటు మా పాపని తీసుకొని నేనైతే షాపింగ్కి వెళ్ళిన. ఇంతకీ ఎక్కడికి వెళ్ళినా అంటే పాలికా బజార్కి అనమాట. చాలా వరకు చాలా మందికి తెలిసే ఉంటది ఈ పాలికా బజార్ గురించి. ఇక్కడ చిన్న వస్తువు నుంచి చాలా పెద్ద వస్తువు వరకు చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి. ఇది లేదు అన్న అయితే ఇక్కడ ఉండదన్నమాట. సో అలా పాలికా బజార్కి వెళ్ళిన తర్వాతకి ఆల్రెడీ అక్క కావాల్సిన ఐటమ్స్ తీసుకుంది, బట్ అది నేను షూట్ చేయలేకపోయినా. ఎలాగో వచ్చాను కదా, కొన్ని డ్రెస్సెస్ అయితే వీడియోస్ తీద్దాం, ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో అన్ని ఒకే దగ్గర ఉండడం వల్ల మనకు నచ్చిన ఐటమ్ వెతికి వెతికి మరీ తీసుకోవచ్చు అనమాట. Party wears, normal dresses, bags, jewellery, ఇలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనకి ఇంట్లో కావాల్సిన కిచెన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ దొరుకుతుంది. సో అలా ఒక వన్ డే రోజు పాలికా బజార్కి వెళ్ళి మొత్తం అంతా ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియోస్ తీసుకొని మీకోసం అయితే నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ ప్లేస్ అయితే పాలికా బజార్ కమాన్ నుంచి కొంత ముందుకు వచ్చాక సర్కిల్లో ఉన్న ప్లేస్ అనమాట ఇది. అండ్ షాప్ లోపలంతా చూసిన తర్వాత బయటకు వస్తే ఇక్కడ రోడ్డు మీద ఇలా కూడా మనకి చాలా డ్రెస్సెస్ అయితే కనిపిస్తాయి. మీకు నచ్చింది తీసుకోవచ్చు. అప్పటికే అక్క కావాల్సింది తీసుకుంది కాబట్టి సో అది నేను వీడియో తీయలేదు. And almost evening 2 hours 3 hours shopping చేసిన తర్వాతకి ఆల్మోస్ట్ ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నాం అనమాట. మా దరిద్రం ఏంటంటే రెయిన్ ఏమో స్టార్ట్ అయిపోయింది. ఓలో ఆటో బుక్ చేస్తుంటే ఆటో కూడా బుక్ అవ్వట్లేదు. ఒకవేళ బుక్ అయినా కూడా క్యాన్సిల్ అవుతుంది. ఇంకా ఇన్ కేస్ ఆటో బుక్ అయిన తర్వాతకి కూడా వాడికి అడ్రస్ తెలియక క్యాన్సిల్ కొట్టేస్తుంది అనమాట. లాస్ట్కి అయితే ఫైనల్గా ఒక ఆటో అయితే బుక్ అయింది. సో ఆలోపు అక్క వాళ్ళ పాపకు ఒక డ్రెస్ కావాలంటే పిల్లల డ్రెస్ షాపింగ్ దగ్గర కూడా వచ్చి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం. ఫైనల్ గా వరలక్ష్మి వ్రతానికి అక్క తీసుకున్న కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. బల్క్ లో 7 to 8 saris తక్కువ ప్రైస్ చేసి ఒకటేసారి తీసుకున్నమాట ఈ saris. And colours 1 by 1 నేను ఇక్కడ క్లియర్ గా చూపిస్తున్నాను. ఏ కలర్ నచ్చిందో మీరు ఏదైనా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు కనుక బల్క్ లో శారీస్ తీసుకోవాలనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ అనే చెప్తాను. ఇదే కాదు లాలపేటలో కూడా ఉంటుంది. ఇలా బల్క్ లో తీసుకున్నప్పుడు మనకు ప్రైస్ అనేది చాలా తక్కువ పడుతుంది. వరలక్ష్మి వ్రతానికి అసలు ఎన్ని శారీస్ ఎందుకు అనుకుంటే వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికని ఆ తర్వాతే తెలిసింది. సో ఆ పూజకు కావాల్సిన ఐటమ్స్ కూడా కొన్ని అక్కడే తీసేసుకుంది. అవి కూడా ఏంటేంటివో ఇదే నేను ఫస్ట్ టైం చూడడము. మామిడాకులు, సోంపులు, తమలపాకు, ఫ్లవర్స్ ఇలా కొన్ని ఐటమ్స్ అయితే అక్కడ తీసేసుకుంది. ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఏమేమి ఐటమ్స్ యూజ్ చేస్తారో మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Next మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేయండి. గుర్తుంది కదా నా channel Divya Radapaka vlogs. Thank you for watching.